ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రికార్డు స్థాయిలో టెంపరేచర్లు పడిపోయాయి. రెండు రోజులుగా అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బేలలో అత్యల్పంగా పద్నాలుగు పాయింట్ ఏడు డిగ్రీల టెంపరేచర్లుగా నమోదైంది. ఏజెన్సీలో చలి తీవ్రత పెరిగింది. దీంతో గిరిజనులు చలికి వణుకుతున్నారు. చలి నుంచి కాపాడుకోవడానికి చలిమంటలు వేసుకుంటున్నారు ప్రజలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని చలి తీవ్రతపై మరిన్ని డీటెయిల్స్ అంజయ్య అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి పంజా విసురుతుంది. రోజు రోజుకి రికార్డు స్థాయిలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అత్యల్ప ఉష్ణోగ్రతలతో చలి తీవ్రత పెరుగుతుంది. చలి తీవ్రత పెరగడం వల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉంది. ఆదివాసీ బిడ్డలు తీవ్రమైన అవస్థలు పడుతున్నారు. బయటకు వద్దామంటే కూడా రాలేని పరిస్థితుల్లో ఆదివాసీ బిడ్డలు అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా ఏదైతే సాయంత్రం నాలుగు గంటల నుంచి అదేవిధంగా ఉదయం పది గంటల వరకు కూడా చలి తీవ్రత తగ్గడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు చలి తీవ్రత ఉంది, మరొక వైపు ఏదైతే చల్లటి శీతల గాలులు వీస్తుండడంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఉదయం పూట పనులు చేసుకునే చిరు వ్యాపారులు, అదేవిధంగా పేపర్ బాయ్స్, అదేవిధంగా ఎవరైతే మార్నింగ్ వాకింగ్ చేస్తారో వారు, అదేవిధంగా ఉదయం పూట ప్రతి నిత్యం పంట పొలాలకు వెళ్ళే రైతులందరూ కూడా తీవ్రమైన అవస్థలు పడుతున్నారు. బయటకు వెళ్దామంటే చలి తీవ్రత వల్ల వెళ్ళలేని పరిస్థితుల్లో రైతులు, అదేవిధంగా చిరు వ్యాపారులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దాంతో ముఖ్యంగా చిన్నపిల్లలు, అదేవిధంగా వృద్ధులు తీవ్రమైన అవస్థలు పడుతున్నారు. చలి నుంచి రక్షించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఏవైతే స్వెటర్స్ కానీ, అదేవిధంగా ఉన్ని దుస్తులు, అదేవిధంగా తలలకి పాగాలు కట్టుకున్నప్పటికి కూడా చలి తీవ్రత తగ్గడం లేదని ఎవరైతే ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే వాహనాల మీద రాకపోకలు సాగిస్తారో వారందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా బయటకు కదులుదామంటే కూడా కదలలేని పరిస్థితిలో ఉన్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఒకవైపు చలి, మరొక వైపు మంచు కురుస్తుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే చలి తీవ్రత నుంచి బయటపడడానికి చలి మంటలు కాచుకుంటున్నారు. అదేవిధంగా చలి నుంచి రక్షించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా కొంతమంది మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. కాక చలి తీవ్రత ఎట్లా ఉంది?
బాగా పెడుతున్నది చలి.
ఏమైనా పని చేసుకునేటట్టు ఉందా? చలి తీవ్రత బాగా ఉందా?
మంచిగా ఉన్నది కానీ చలి పని చేసేట్లేదు, చలి ఎక్కువ పెడుతున్నది, ఎక్కువనే సార్.
ఇది ఈ పెద్ద ఆయన చెప్తున్నమాట. చలి తీవ్రత తీవ్రంగా ఉందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చేతులన్నీ కూడా వంకర్లు పోతున్నాయని చేతుల్ని చూపిస్తున్నారు. అందుకోసమే ఇక్కడ చలి నుంచి రక్షించుకోవడానికి చలి మంటలు కాచుకుంటున్నామని చెప్తున్నారు. ఈ విధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నమోదవుతున్న ఉష్ణోగ్రతలతోని తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చలి తీవ్రత ఎట్లా ఉందన్నా, మీరు ఏం పని చేసుకుంటున్నారు, ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు?
చాలా బాగా ఉంది సార్ చలి ఆదిలాబాద్లో.
ఉదయం పూట పనులు చేసుకున్న పరిస్థితి ఉందా?
లేదు సార్.
లే లేదు సార్.
ఇది వీరు చెప్తున్నమాట. చలి తీవ్రత తీవ్రంగా ఉంది. చలి నుంచి ఏదైనా పనులు చేసుకోవాలంటే చలి తీవ్రత ఉన్న నేపథ్యంలో ఏదైనా పనులు చేసుకుందామంటే చేసుకోలేని పరిస్థితిలో ఉన్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే రాకపోకలు సాగిస్తారో రాకపోకలు సాగించే వాళ్ళందరూ కూడా ఈ విధంగా తలకి ఏవైనా పాగాలు కట్టుకోవడం, అదేవిధంగా బయటకు వెళ్తే ఈ విధంగా రక్షణ ఏర్పాట్లు చేసుకున్నప్పుడు కూడా చలి తీవ్రత తగ్గడం లేదని చెప్తున్నారు. అన్న, చలి తీవ్రత ఎట్లా ఉంది?
చాలా ఎక్కువగానే ఉంది. ముందరితో పోలిస్తేనైతే ఈ మధ్య చలి పెరిగినట్టే అనిపిస్తుంది. టూ త్రీ డేస్ నుంచి చూస్తేనైతే.
అంటే ఇంటి నుంచి బయటకు వచ్చే పరిస్థితి ఉందా ఉదయం పూట?
ఇక చూస్తేనైతే ఇక అట్లయితే ఏం కనిపిస్తలేదు. చలి అయితే చాలా ఉంది. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, ఇప్పుడే దిగిన ట్రైన్ దిగా అంటే ఒకటేసారి చలి అంటే బాగా ఇబ్బంది అవుతుంది.
చలి నుంచి రక్షించుకోవడానికి ఏర్పాట్లు చేసుకున్నారు, అయినప్పుడు కూడా చలి తీవ్రత ఉందా?
చాలా ఉంది చలి తీవ్రత అయితే బాగానే.
ఇది ఎవరైతే బయటకు వెళ్ళి ఎవరైతే వస్తున్నారో వారు కూడా రాకపోకలు సాగించడానికి, ప్రయాణం చేయడానికి తీవ్రమైన ఇబ్బందిగా చలి మారిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే డాక్టర్లు మాత్రం ఒక హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఎవరైతే శ్వాసకోశ సంబంధ వ్యాధులతో బాధపడతారో వారందరూ కూడా చలి తీవ్రత తగ్గిన తర్వాతనే బయటకు రావాలనే ఒక హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కనిపిస్తుంది. కెమెరామెన్ విఠల్తో అంజయ్య, V six news, Adilabad జిల్లా.